అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, నేను మీ Gopi. Welcome back to our channel. ఈరోజు మనతో వచ్చరికి జర్నలిస్ట్ కట్ట కార్తిక్ ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. నమస్తే అన్న.
నమస్తే గోపి.
సో ఈరోజు అయితే మల్లారెడ్డి గారు, తీగల కృష్ణారెడ్డి, అదేవిధంగా మరి రాజశేఖర రెడ్డి, వీళ్ళ ముగ్గురు అయితే chandrababu కలవడం జరిగింది. సో మరలా telangana లో పూర్వ వైభవం రాబోతుందంటారు telangana లో.
ఎస్, chandrababu naidu ఢిల్లీకి పోతున్నటువంటి సమయంలో తాడేపల్లి ఇంటికెళ్ళి ముగ్గురు నేతలు మల్లారెడ్డి, మళ్ళీ రాజశేఖర్ రెడ్డి, తర్వాత తీగల కృష్ణారెడ్డి, ముగ్గురు chandrababu naidu ని ఏపీ సీఎంని కలవటం జరిగింది. వీళ్ళ ముగ్గురు కూడా మాజీ టీడీపీ నాయకులే. వీళ్ళు కాక మాధవరం కృష్ణారావు కూడా కలవటానికి ట్రై చేస్తున్నట్టు తెలుస్తూ ఉంది. దీంట్లో తీగల కృష్ణారెడ్డి అయితే క్లియర్గా చెప్పాడు, నేను పార్టీ మారుతున్నాను, టీడీపీలో జాయిన్ అవుతున్నానని చెప్పేశాడు.
అవును.
సో కాబట్టి జీహెచ్ఎంసీకి అతి కొన్ని నెలల్లో ఎలక్షన్స్ ఉన్నటువంటి సమయంలో టీడీపీకి పూర్వవైభవం రాబోతుందా అనేటువంటిది telangana టీడీపీ క్యాడర్లో చర్చగా మారింది. ఇది వాళ్ళకు గుడ్ న్యూస్ అని చెప్పుకోవాలి ఒక రకంగా.
ఓకే.
ఎందుకంటే ఒకటి తీగల కృష్ణారెడ్డి కన్ఫర్మ్ చేసిన టైంలో మల్లారెడ్డి మళ్ళీ రాజశేఖర రెడ్డి పక్కనే ఉన్నారు. వాళ్ళు ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి సిట్టింగ్ ఎమ్మెల్యేలు.
అవును.
ఒక అతను మేడ్చల్కి ఎమ్మెల్యే, ఇంకొక అతను మల్కాజిగిరికి ఎమ్మెల్యే, మామ అల్లుడు వాళ్ళు.
అవును.
సో మాజీ మంత్రి కూడా మల్లారెడ్డి. మళ్ళా వీళ్ళంతా కూడా మాజీ టీడీపీ నాయకులు, టీడీపీలోనే రాజకీయ ప్రస్థానాన్ని స్టార్ట్ చేసినటువంటి వాళ్ళు, chandrababu అంటే అభిమానం ఉన్నటువంటి వాళ్ళు.
అవును.
కాకపోతే telangana లో టీడీపీ పార్టీ పొలిటికల్గా కిల్ అయ్యే టైంలో వేరే వేరే రాజకీయ పార్టీని వెతుక్కునే క్రమంలో వాళ్ళు బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళారు. అసలు మల్లారెడ్డి ఇప్పుడు కాదు, మొన్న ఎలక్షన్స్లో బీఆర్ఎస్ ఓడిపోయినప్పటి నుంచి కూడా పార్టీ మారటానికి ట్రై చేస్తున్నాడు.
ఎస్.
కాంగ్రెస్ పార్టీలో పోదాం అనుకున్నాడు, రేవంత్ రెడ్డి రానిలేదు. అధిష్టానం నుంచి గ్రీన్ సిగ్నల్ తెచ్చుకుందాం అనుకున్నాడు, డీకే శివకుమార్ దగ్గరకు కూడా పోయాడు, కానీ గ్రీన్ సిగ్నల్ రాలేదు. తర్వాత బీజేపీలో చేరదాం అనుకున్నాడు, ఏం అసూరెన్స్ గట్టిగా వచ్చినట్టు లేదు. అక్కడ ఏంటంటే బీజేపీలో కొంతమంది ఎమర్జ్ అయ్యారు పార్టీ మానవులు, కొంతమంది కాలేకపోయారు.
అవును.
సో ప్రయారిటీ తెలవకుండా పోయి ఏం లాభం? సో నాకేం ప్రయారిటీ ఇస్తారు అని అడుగుతున్నాడు. అక్కడ ప్రయారిటీ మీద కన్ఫర్మేషన్ లేదు కాబట్టి టీడీపీకి వెళ్ళి టీడీపీ telangana పార్టీ అధ్యక్షుడు కావాలనేది chandrababu naidu దగ్గర ఆయన ఇస్తున్న వినిపిస్తున్న డిమాండ్, మనకు తెలిసిన సమాచారం ప్రకారం.
అవును.
ఇంకోటి ఏంటంటే ఇది వీళ్ళు ముగ్గురు మాత్రమే కాదు, మల్లారెడ్డి, మరి రాజశేఖర రెడ్డి, మాధవరం కృష్ణారావు, తీగల కృష్ణారెడ్డి, వీళ్ళందరూ పోతే గాంధీ ఇప్పుడు ఎవరైతే బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలో పోయిన ఎమ్మెల్యే ఉన్నారో ఆయన తిరిగి మళ్ళీ టీడీపీలో రావడం సిద్ధంగా ఉంటాడు సహజంగా. వీళ్ళంతా ఒక బ్యాచ్.
ఓకే.
సో కాబట్టి ఒక మంచి రెండు వేల పద్నాలుగులో telangana వచ్చింది. రెండు వేల పద్నాలుగులో telangana లో టీడీపీకి కొంత సీటింగ్ వచ్చింది. రెండు వేల ఈవెన్ పద్దెనిమిది డిసెంబర్ ఎలక్షన్స్లో కూడా టీడీపీకి రెండు సీట్లు వచ్చాయి, ఖమ్మం జిల్లాలో వచ్చాయి.
అవును.
హైదరాబాద్ రాకపోయినా ఖమ్మం జిల్లాలో వచ్చాయి. ఇవాళ హైదరాబాద్లో ఉన్న ప్రతి బీఆర్ఎస్ ఎమ్మెల్యే మాజీ టీడీపీ బ్యాక్గ్రౌండ్ ఉన్నోళ్ళే.
ఎస్.
ఇవాళ టీడీపీ ఓట్ బ్యాంకే టీఆర్ఎస్కి మారిపోయింది.
అవును.
అప్పుడేంది, telangana సెంటిమెంటు, telangana రాష్ట్రం వచ్చింది, టీడీపీకి ఆంధ్ర పార్టీ ముద్ర ఉంది, చంద్రనాయుడికి ఆంధ్ర ముద్ర ఉంది. అప్పుడు ఆంధ్రప్రదేశ్లో టీడీపీ అధికారంలో ఉంది. దాన్ని బూచిగా చూపించిన కేసీఆర్ ఆ telangana సెంటిమెంట్ వాడుకొని టీడీపీ ఎమ్మెల్యేలందరినీ టీఆర్ఎస్లో చేర్పించేసుకొని అప్పుడు telangana సెంటిమెంట్ ఆధారంగా టీడీపీ ఓట్ బ్యాంక్ మొత్తం తన వెనకాల చేర్చుకున్నాడు. నిజానికి telangana ప్రాంతంలో టీడీపీకి చాలా పెద్ద బలం ఉంది. బీసీలు ప్రధానంగా టీడీపీ వెనకాల చాలా బలంగా ఉండేవాళ్ళు. కానీ రాజకీయ సమీకరణాల్లో, ప్రాంతీయ సమీకరణాల్లో టీడీపీ కనుమరుగై ఆ ఓట్ బ్యాంక్ టీఆర్ఎస్గా మారింది. ఇవాళ telangana సెంటిమెంట్ స్కోప్ లేదు, ఎందుకంటే టీఆర్ఎస్ కూడా బీఆర్ఎస్గా మారిపోయింది, ఆ పేరు మార్చిబడింది. సో telangana సెంటిమెంట్ టీఆర్ఎస్ పేరులో లేదు, ఆ పార్టీలో ఉండటం తక్కువ.
లేదు.
సో telangana వచ్చి కూడా పది సంవత్సరాలు దాటిపోయింది. సహజంగా ఒకనాడు ఉండే సెంటిమెంట్ లెవెల్ ఇప్పుడు తగ్గుతూ వస్తుంది. కాబట్టి ఇప్పుడు టీడీపీకి మళ్ళీ స్కోప్ దొరికింది. నిజానికి పాత ఓట్ బ్యాంకుని కానీ టీడీపీ ఏ మేరకు తెచ్చుకోగలిగినా ఆ మేరకు లాభమే.
అవును
మొన్నటి ఎన్నికల్లో కేవలం రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్స్లో telangana లో టీడీపీ పోటీ చేయలేదు. పోటీ చేసిన రెండు వేల పద్నాలుగు ఎలక్షన్స్, పోటీ చేసిన రెండు వేల పద్దెనిమిది ఎలక్షన్స్ టీడీపీకి ఎమ్మెల్యేలు గెలిచారు, అసెంబ్లీలోకి వచ్చారు. తర్వాత వాళ్ళు పార్టీని మారారు, అది వేరే విషయం. కానీ టీడీపీ గుర్తు మీద ఎమ్మెల్యేలు గెలిచారు.
అవును
ఇప్పుడు కలిసిన ఎమ్మెల్యేలంతా టీడీపీ గుర్తు మీద గెలిచినటువంటి వాళ్ళు రెండు వేల పద్నాలుగులో.
అవును.
ఇప్పుడు ఈవెన్ దో కాంగ్రెస్లో చాలామంది, తుమ్మల నాగేశ్వరరావు ఉన్నాడు, మాజీ టీడీపీ నాయకుడు. ఇప్పుడు ఎగ్జాంపుల్ టీ బీఆర్ఎస్లో కూడా కీలకమైన నాయకుడు ఎవరు చెప్పండి? ఎర్రబెల్లి దయాకర్ రావు మాజీ టీడీపీ నాయకుడు. తర్వాత తలసాని శ్రీనివాస్ యాదవ్ హైదరాబాద్ సిటీని ఒక దున్ను దున్నినట్టును మాజీ టీడీపీ నాయకుడు.
తలసాని శ్రీనివాస్ యాదవ్.
సో ప్రతి జిల్లాలో కూడా పోచారం శ్రీనివాసరెడ్డి మాజీ టీడీపీ నాయకుడు. ఆ ప్రతి జిల్లాలో కూడా కీలకమైన నాయకులు బీఆర్ఎస్లో పెత్తనం చెలాయించిన వాళ్ళు, ఇవాళ కాంగ్రెస్లో పెత్తనం చెలాయిస్తున్న వాళ్ళు చాలామంది మాజీ టీడీపీ నాయకులు ఉన్నారు.
ఓకే, ఇంకోటన్నా, ఇప్పుడు సపోజ్ మల్లారెడ్డి టీడీపీ పార్టీలోకి వచ్చారనుకోండి, రేవంత్ రెడ్డికి chandrababuకి మంచి బాండింగ్ ఉంది. సో రేవంత్ రెడ్డి chandrababu మాట్లాడి మళ్ళీ వీళ్ళని పార్టీలోకి రానివ్వకపోవచ్చు కదా.
అంటే ఇక్కడ ఎవడి పార్టీ స్వార్థం వాడు చూసుకుంటాడు. మా రేవంత్ రెడ్డి చెప్పినంత మాత్రాన మల్లారెడ్డిని టీడీపీలోకి రాకుండా ఎందుకు chandrababu చూసుకుంటాడు? ఖచ్చితంగా టీడీపీ పెరుగుతుంది, telangana లో పార్టీకి జవసత్వాలు వస్తున్నాయి, పార్టీకి మంచి భవిష్యత్తు ఉంది అనుకుంటే రమ్మంటాడు. ఇప్పుడు రేవంత్ రెడ్డి కాంగ్రెస్ నాయకుడు అబ్బా, మంచి సంబంధాలు ఉన్నా ఉండకపోయినా chandrababu టీడీపీకి అధ్యక్షుడు, ఆయన ఒక రాష్ట్రాన్ని సీఎం, ఈయన ఒక రాష్ట్రాన్ని సీఎం, వీళ్ళకు వీళ్ళ మధ్య ఉండే మంచి బాండింగ్స్ ఏంది ఇచ్చిపుచ్చుకోవడాలు ఉంటాయి.
అవును.
అంతేగాని ఒకటి పార్టీని ఇంకొకళ్ళు నీ పార్టీలో ఇలా ఉండాలి, నీ పార్టీలో వీళ్ళనే చేర్చుకోవాలని కండిషన్స్ పెట్టుకునేంత ఎన్నుకుంటే ఎవడి పార్టీ వైపు నుంచి వాడు చూస్తాడు. అదే నిజం అనుకుంటే ఇదే మల్లారెడ్డి chandrababu చెప్పించుకుని కాంగ్రెస్లో జాలేడా ఏంది? అటు కాదు కదా, ఎవరి ప్రాక్టీస్ వాళ్ళకుంటే ఎవరి పార్టీ సిద్ధాంతం వాళ్ళకుంటుంది. కాబట్టి అదేం ఉండదు. ఆయన టీడీపీలో చేర్చుకోవాలని chandrababu భావిస్తే రేవంత్ రెడ్డి చెప్పినా చేర్చుకుంటాడు, చెప్పకపోయినా చేర్చుకుంటాడు. అసలు రేవంత్ రెడ్డితో సంబంధం లేదు. ఒకటి టీడీపీని బతికించుకోవాలని, అందులోనూ ఇక్కడ బీజేపీతో పొత్తుంది వాళ్ళకి, అక్కడ ఏపీలో పొత్తుంది, దేశవ్యాప్తంగా కూడా ఎన్డీఏ టీడీపీతో పొత్తులో ఉంది, బీజేపీ బలం పెరుగుతూ ఉంది telangana లో. సో telangana లో బీజేపీ బలం పెరుగుతుంది కాబట్టి బీజేపీతో కలిసి జీహెచ్ఎంసీ ఎన్నికల్లో పోతే టీడీపీకి లాభం జరుగుతుంది. టీడీపీకి నాయకులు ఉంటే చాలు, క్యాడర్ ఆల్రెడీ ఉంది, ఆ క్యాడర్ని సమీకృతం చేసి వాళ్ళని ఒక నడవడిక మీద నడపగలిగేటువంటి క్యాడర్ని తీసుకురాగలిగితే జీహెచ్ఎంసీ ఎన్నికల్లో లాభం జరుగుతుంది అనుకుంటే chandrababu డెసిషన్ తీసేసుకుంటాడు.
ఓకే.
మరి నువ్వు అనొచ్చు, మరి ఇంత డెసిషన్ తీసుకునే వాళ్ళు telangana లో పునర్వైభవం పార్టీకి కావాలనుకునే వాళ్ళు రెండు మూడు రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్స్ ఎందుకు పోటీ చేయలేదని నీకు డౌట్ రావచ్చు.
అవును.
రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్స్ ఎందుకు పోటీ లేదంటే ఆ రోజు chandrababu naidu జైల్లో ఉన్నాడు, పార్టీ కష్టకాలంలో ఉంది, పార్టీకి దిశానిర్దేశం చేసే నాయకులు లేకపోని పరిస్థితుల్లో ఆ రోజు లోకేష్ chandrababu naidu విడిపించుకోవడం లక్ష్యంగా పనిచేస్తున్న క్రమంలో ఎలక్షన్స్ మీద ఫోకస్ పెట్టారు కాబట్టి ఆ రోజు పోటీ చేయలేదు.
ఓకే
కానీ ఆ రోజు ఉన్నది వేరు, ఈ రోజు ఉన్నది వేరు. telangana లో టీడీపీకి ఎప్పుడూ బలం ఉంది, ఎప్పుడూ ఓట్ బ్యాంక్ ఉంది.
ఓకే అండి, thank you.